నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దూర ప్రాంతాల నుంచి అందిన సమాచారం మీకు మరింత సంతోషాన్ని కలిగిస్తుంది. మీ ఆశయాలు కొన్ని ఇలా నెరవేరే సమయం ఇదే. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని నెరవేర్చేందుకు మీకు శ్రమ పెరుగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాను రాను మీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. సోదరుల నుంచి శుభవార్తలు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో సత్ఫలితాలను సాధిస్తారు. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది, జాగ్రత్త. పట్టుదలతో ముందుకు సాగవలసి ఉంటుంది. మీ మంచి కోరే వాళ్ల సలహా మీకు మేలు చేస్తుంది. మీకు ఒక స్పష్టత వస్తుంది. ఎవ్వరితోనూ వాదనకు దిగకండి. మీరెల్లప్పుడూ శివుణ్ణి ధ్యానించడం వల్ల మీకంతా మేలే జరుగుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని పనులు ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిస్థితులు కొంత ఊరటనిస్తాయి. ఇంటి నిర్మాణాలలో కొంత అవాంతరాలు ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మనోబలంతో ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. రాను రాను ధన, వస్తు, వాహన లాభాలు పొందుతారు. మీరు బాగా ఇష్టపడిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఉత్సాహంగా పనిచేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీరు కోపం తగ్గించుకుంటే ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు ముందుకు ఉంది. అధైర్యపడకండి. ఒత్తిడిని దరిచేరనివ్వకండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. మనోబలంతో లక్ష్యాన్ని చేరుకుంటారు. అదృష్టం ఉంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఒక స్త్రీ మీపై పాత కక్షలతో పగపట్టి మీకు ఆర్థికంగా హాని చెయ్యడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ మంచి మనసు వల్ల ఆ దేవుడు వాళ్ళు చేసే చెడు ప్రయత్నాలన్నీ విఫలం చేస్తారు. దేనికి తొందరపడకండి. కలహాలకు దూరంగా ఉండండి. ఈ వారం మధ్యలో మంచి జరుగుతుంది. సుఖ సంతోషాలుంటాయి. ప్రేమలో హెచ్చు తగ్గులుంటాయి.
వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలహాలు ఉన్నప్పటికీ సంతోషంగా గడుస్తుంది. ఈ రాశి వారి పరిహారం వచ్చి ఒక బాదం ఆకు కానీ లేదంటే తమలపాకు కానీ తీసుకోండి. దాని పైన స్వస్తిక్ వేసి దాని క్రింద ఓం క్లీం శ్రీం అని రాయండి. దాని కింద ఓంకారం రాయండి. ఇలా రాసిన ఆకుని మీరు పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచండి. మీ కష్టం గురించి, మీకున్న సమస్యల గురించి, మీ కోరికల గురించి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ చెప్పండి. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.